వల్ల I cannot fight it alone. నా వల్ల కావట్లేదు, ఈ పోరాటం నేను పోరాడలేకపోతున్నా, నా శక్తి చాలదు, నా బలం చాలదు, ఇక నాకు ఓపిక లేదయ్యా, నా వల్ల కావట్లేదు. అయితే దేవుడు ఏమంటున్నారంటే, నిన్ను ఒంటరిగా పోరాడమని నేను ఎప్పుడు చెప్పాను?
నెంబర్ పంపిస్తా, ఫస్ట్ ఆయనకే పెట్టా నీ
నిన్ను ఒంటరిగా పోరాడమని నేను చెప్పలేదు కదా.
ఆల్రెడీ నాకు
I have never meant that you should fight your battles alone.
సిస్టంలో నుంచి. ఆ?
నాకు రిఫ్రెష్ చేయాలి.
I am with you. నేనున్నా నీకు తోడుగా, నీ యొక్క పోరాటాల్లో, నీ యొక్క సమస్యల్లో నేను నీకు
ఇదిగో వచ్చేసింది.
కానీ ఫస్ట్
తోడుగా.
చూసా,
ఆయనకే పెట్టు.
అయితే మీరు అనొచ్చు, పెద్ద పెద్ద పోరాటాలు వస్తున్నాయండి, పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయండి.
నేను పెట్టిన టూ మినిట్స్ తర్వాత ఆయన పెట్టాడు. ఇచ్చి ఒకసారి చూసుకున్నాను. చూసుకున్న తర్వాత
ప్రియమైన దేవుని బిడ్డ, ఒక మాట చెప్పనా? పోరాటం ఎంత పెద్దదైతే దేవుడు నీకు ఇవ్వబోయే విజయం కూడా అంత ఘనమైన విజయం అవుతుంది.
కాల్లో ఒక ఓటీపీ వస్తుంది. ఫైనల్ ఓటీపీకి కాల్లో వస్తుంది. రిఫ్రెష్ వెంటనే చెప్పండి.
ఆయన నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Greater the battle, greater the victory, greater the battle, sweeter the victory.
కొన్ని కొన్నిటి వస్తాయి.
ఎంత గొప్ప పోరాటాన్ని నువ్వు పోరాడతావో అంత ఘనమైన విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహించాలని ఆశిస్తున్నాడు.
కొన్ని కొన్ని అగ్రిమెంట్లు ఏంటంటే కాల్లో ఉంటుందంటే కాల్ వస్తుంది. మన కాల్లో కస్టమర్ మాట్లాడుతుంది అనుకో, ఇప్పుడు కస్టమర్ కాల్ వస్తుంది.
మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో మనం చదివినట్లయితే, మీలో ఉన్నవాడు లోకములో
Your O T P is nine four three two nine one అని చెప్పేసి కట్ చేసేది.
ఓకే, కట్ చేసేస్తుంది. అది వినకు
ఉన్నవాని కంటే గొప్పవాడు.
ఆ వెంటనే వినేసి మనం ఇక్కడ మనకు చెప్తే సరిపోయింది.
ఒకవేళ
కానీ థర్టీ సెకండ్స్
ఎప్పుడు జ్ఞాపకం
వినలేదనుకోండి,
దాటిపోయింది, సిక్స్టీ సెకండ్స్ దాటిపోయింది కదా, పోయింది.
పెట్టుకోవాలండి, ఏంటది?
వినకపోతే మళ్ళీ సెండ్
శత్రువు యొక్క సైజ్
మళ్ళీ చేస్తే మళ్ళీ
చేసుకోవడం మళ్ళీ.
ఎంత పెద్దదైనా కావచ్చు.
వస్తుంది. ఈసారి రాదు.
గొల్యాతు దావీదు కేసులో లాగా మనం ఆలోచన చేస్తే శత్రువు యొక్క సంఖ్య ఎంత పెద్దదైనా అవ్వచ్చు, శత్రువు యొక్క యుక్తులు, కుట్రలు, ఆలోచనలు ఎంత గొప్పగా అయినా ఉండొచ్చు, ఏం పర్వాలా, నాలో ఉన్న యేసయ్య ఈ లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడు.
సారీ సార్,
దేవునామానికి మహిమ కలుగును గాక.
ఏమైనా జాగ్రత్త ఉండమన్నా.
హల్లెలూయా.